Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్ మాదాపూర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న కాకతీయ హిల్స్ లొకేషన్లో మనకు 40 ఫీట్ సీసీ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక స్టాండర్డ్ బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఒక 3 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు కాకతీయ హిల్స్ లొకేషన్లో లొకేట్ అయి ఉందండి. మనకు నియరెస్ట్ మెట్రో స్టేషన్ వచ్చేసి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మాదాపూర్, కాకతీయ హిల్స్, మనకు హైటెక్ సిటీ, మన కావూరి హిల్స్, జూబ్లీ హిల్స్ లొకేషన్లో ఎవరైతే స్టాండర్డ్ అపార్ట్మెంట్లో బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకు టోటల్ 800 స్క్వేర్ యార్డ్స్లో మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. G+5 floors construction. Each ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 15 ఫ్లాట్స్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ లివింగ్ ఏరియాకి సంబంధించి మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు లివింగ్ ఏరియా స్పేషియస్గా ఉంది. పూజా గది కూడా మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. బేర్షియల్గానే మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. మిగతా ఏదైతే అపార్ట్మెంట్లో ఉన్న 15 flats sold out, already residents వచ్చి స్టే చేస్తున్నారు. ఈ ఒక్క యూనిట్ మాత్రమే ఈ అపార్ట్మెంట్లో అవైలబుల్ ఉంది సేల్కి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1950 స్క్వేర్ ఫీట్ అండి. 1950 square feet. East facing main entrance. డెడికేటెడ్గా మనకు కారిడార్ స్పేస్ కూడా సపరేట్గా అవైలబుల్ ఉందండి. మీరు కావాలంటే గ్రిల్స్ యూజ్ చేసి దాన్ని డెడికేటెడ్గా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి మనకు అరేంజ్ చేసుకోవచ్చు. స్పేస్ వచ్చేసి అవుట్ సైడ్ ఉన్న కారిడార్ స్పేస్ కూడా మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మరి ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మనకు వాష్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గానే ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ 800 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ G+5 floors GHMC approved అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి UDS స్పేస్ వచ్చేసి 51 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. ఇది కామన్ వాష్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు video 2 sides window placing ఇచ్చారు. అపార్ట్మెంట్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ ఈ లొకాలిటీలో ఎక్కువగా స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ లొకేట్ అయి ఉన్నాయి అండ్ సెమీ గేటెడ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఇది సెకండ్ బెడ్రూమ్కి సంబంధించి మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇమీడియట్గా మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి ఆప్షన్ అవైలబుల్ ఉందండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ కావాలంటే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ సైజ్ అయితే మన స్పేషియస్గానే ఉందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు 3 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో.
మామూలుగా మనకు 1 or 2 car parking ఉంటాయి, బట్ దీనికి 3 కార్ పార్కింగ్ స్పేస్ అనేది మెయిన్ మనకు అడ్వాంటేజ్ అండి. ఈ ఫ్లాట్కి సంబంధించి 3 కార్ పార్కింగ్ స్పేస్ అవైలబుల్ ఉంది. ఎవరైతే హైటెక్ సిటీ లొకేషన్కి, మాదాపూర్కి, జూబ్లీ హిల్స్కి నియర్ బైగా మనకు స్టాండర్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చుట్టూ ఓపెన్ స్పేస్ అండ్ టెంపుల్కి ఆపోజిట్గానే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. చూడండి, డెడికేటెడ్ కారిడార్ స్పేసు. ఇక్కడ టెంపుల్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను, ల్యాండ్ మార్క్ వచ్చేసి. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. Thank you so much for supporting us.